మునగాకుతో మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అలాగని రోజు మునగాకు అయితే మనం చేసుకొని తినలేం కదా. కాకపోతే మనం ఇలా పౌడర్ చేసుకొని తింటే రోజు తినొచ్చు. ఒక ముద్ద దీంతో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక కడాయి అయితే తీసుకొని ఆయిల్ వేసి ఒక 4 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు అయితే వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు అలాగే వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కొబ్బరి ఇవన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. వేగిన తర్వాత వాటిని అయితే తీసేసి ఒక కప్పు మునగాకైతే వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసి మునగాకునైతే ఫ్రై చేసుకోండి. అప్పుడే మునగాకులోని పోషకాలు వెళ్ళకుండా ఉంటాయి. రెండింటిని ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం చింతపండు అలాగే ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కారం అయితే రెడీ అండి.